పాకిస్తాన్కు కశ్మీర్లో కొంత భాగాన్ని నెహ్రూ అప్పగించారని దాన్ని వ్యతిరేకించిన జనసంఘ్ ఏర్పాటు చేసిన వ్యక్తి శ్యాంప్రసాద్ ముఖర్జీ అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గుర్తు చేశారు. కశ్మీర్ను భారత్లో విలీనం చేయాలని మొదటి ఉద్యమం చేస్తూ అరెస్టై బలిదానం అయ్యారన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో శ్యాంప్రసాద్ ముఖర్జీ స్మృతి దినం నిర్వహించారు. శ్యామప్రసాద్ ముఖర్జీ చిత్రపటం వద్ద కిషన్ రెడ్డి, లక్ష్మణ్, ఏలేటి మహేశ్వర్ రెడ్డి బీజేపీ శ్రేణులు నివాళులర్పించారు. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు చేసి ముఖర్జీ ఆశయాలను ప్రధాని మోదీ నెరవేర్చారని కిషన్ రెడ్డి తెలిపారు. శ్యాంప్రసాద్ ముఖర్జీ స్ఫూర్తితో ముందుకు వెళ్లాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
శ్యామప్రసాద్ ముఖర్జీ నేతృత్వంలో వ్యవస్థాపక అధ్యక్షులుగా భారతీయ జనసంఘ్ను ప్రారంభించుకోవడం జరిగింది. నాటి ప్రధానమంత్రిగా వ్యవహరించినటువంటి జవహర్ లాల్ నెహ్రూ గారు ఆ రోజు జమ్మూ కాశ్మీర్ విషయంలో గాని లేక ఆర్టికల్ త్రీ సెవెంటీ విషయంలో గాని దూరదృష్టి లేకుండా తాత్కాలికమైనటువంటి ప్రయోజనాల కోసం ఆయన రోజు దేశాన్ని తాకట్టు పెట్టడం జరిగింది. తొలి ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు నెహ్రూ మంత్రివర్గం నుంచి రాజీనామా చేసి భారతీయ జనసంఘ్ను స్థాపించి కాశ్మీర్ పరిరక్షణ కోసం ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఆ రోజు అరెస్ట్ అయినటువంటి పర్మిట్ లేకుండా జమ్మూ కాశ్మీర్ భూభాగంలో అరెస్ట్ అయినందుకు ఆయనను అరెస్ట్ చేసి జమ్మూ కాశ్మీర్లోని అనుమానాస్పద మృతి హత్య చేశారని ఇప్పుడు కూడా ఆరోపణలున్నాయి. మనమందరం వారి స్ఫూర్తితో వారి లక్ష్య సాధన కోసం మరింతగా మనము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్లాలి.